జిల్లా పార్టీ అధ్యక్షులు మెతుకు ఆనంద్ గారు, మన ముఖ్య అతిథి వేముల ప్రశాంత్ రెడ్డి అన్నగారు, నాగేంద్ర గౌడ్ అన్నగారు, విజయ్ కుమార్ గారు, నా తోటి కౌన్సిలర్లు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మాజీ సర్పంచులు, నా ముందున్న
మన వాళ్ళు చూసింది 59 గ్రామాలు తిరిగినప్పుడు కూడా అక్కడ మన వాళ్ళతోటే కలిసిన నేను. ప్రజల కంటే ముఖ్యంగా మన నాయకులకు కార్యకర్తలు మీరెవ్వరు కూడా అధైర్యపడొద్దు. మన గవర్నమెంట్ తొందరలో మన గవర్నమెంటే వస్తుంది. కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతారు. వాళ్ళు భయపెడితే మనం ఎవరు కూడా భయపడద్దు, ధైర్యం కోల్పోవద్దు అనేటటువంటి విషయాన్ని నేను ప్రతి గ్రామం లోపల తిరిగి చెప్పడమే కాకుండా మన రంజితన్న గురించి మన వాళ్ళందరూ చెప్పిండ్రు, ఎంత మంచి వ్యక్తి అనేటటువంటిది. ఎందుకంటే గతం లోపల ఎంపీని చూడడం అంటే 6 నెలలకో ఏడాదికో ఒక్కసారి చూసేటటువంటి వాళ్ళు ఇక్కడ ఈ ఏరియాలో ఎవరైనా కానీ ఒక 20-30 ఏళ్ల నుంచి చూసుకుంటే ఎంపీ గారు ఆయన టర్మ్ మొత్తం 5 ఏళ్ళు అయిపోయే లోపల 5 సార్లు 10 సార్లు వస్తే ఎక్కువ ఉండే. కానీ మన రంజితన్న నాకు తెలిసి ఈ పాటికి ఓ 200-300 సార్లు వచ్చి ఉండడేమో దాదాపు, ఇంచుమించు అంత అన్ని సార్లు వచ్చిండు. ఇక కరోనా సమయం లోపల ఆయన ఎంత బాగా చేసిండు, పౌష్టికాహారం కావచ్చు, కోడిగుడ్లు కావచ్చు, ఆహార పొట్లాలు కావచ్చు, అది అందించడం అనేది చెప్పారు. అదే కాక ఆయన సొంత ఖర్చులతోటి ఆరోగ్య రథము అనేటటువంటిది పెట్టి చాలా గ్రామాల లోపల వైభవంతోటి ఎన్నోసార్లు రోడ్డు మధ్యలో కూడా గుంతలు పడ్డాయి. మనమందరం కూడా చాలా ఇబ్బందులను ఎదుర్కొన్నాం. దానికి 96 కోట్లు మన ప్రశాంత్ అన్న ఆధ్వర్యం లోపల కేసీఆర్ గారు ప్రశాంత్ అన్న కలిసి మంజూరు చేసినందుకు మా వికారాబాద్ ప్రజల తరపున అందరికీ మీకు మళ్ళొక్కసారి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. కాకపోతే ఆ జీవో వచ్చినప్పుడు మన వాళ్ళు ఏమన్నారు కాంగ్రెస్ వాళ్ళు అంటే, ఏ కాదు జీవోలకే పరిమితం, పేపర్ మీదనే ఉంటది, పైసలు ఏడికెళ్ళి వస్తాయి, ఎలక్షన్ అప్పుడు జీవోలు మస్తు ఇస్తారు అన్నారు. ఇప్పుడు మనం అక్కడ అంతా కూడా పనులు జరుగుతున్నాయి, మన వాళ్ళు అందరూ చూస్తూ ఉన్నారు. అదే కాదు, వికారాబాద్ మున్సిపాలిటీకి కూడా గౌరవ అప్పటి మన వికారాబాద్ మున్సిపాలిటీకి తీసుకొచ్చి 60 కోట్లు వికారాబాద్ మున్సిపాలిటీకి తీసుకొచ్చి అక్కడ సెంట్రల్ లైటింగ్ కావచ్చు, డివైడర్, ఆ రోడ్డు వైడనింగ్, గ్రీనరీ ఇవన్నీ చేయాలని చెప్పి 30 కోట్లతోటి ఆర్ఎండ్బికి సంబంధించినటువంటి ఏర్పాటు చేస్తా ఉన్నాం. 34 వార్డులల్లా ఆ 30 కోట్లకు సంబంధించి ఎక్కడెక్కడ పెట్టాలని చెప్పి కాంగ్రెస్, బీజేపీ, ఎంఐఎం, బీఆర్ఎస్ చూడలే, అన్ని వార్డులలో కూడా మనం అందరం ఏది అవసరం ఉంది, ప్రజలకు ముందు ఏం చేసుకోవాలని చెప్పి మనం పెడితే చాలా మంది పైసలు చేపించుకున్నారు. మా ఎంపీ బాబు ఇంకోటి గుర్తు చేస్తా ఉన్నారు, ప్రతి గ్రామ పంచాయతీకి టీవీ కూడా సొంత ఖర్చులతో టీవీ అందించినటువంటి వ్యక్తి కూడా మన రంజిత్ అన్న. గ్రామాలకు, అనుబంధ గ్రామాలకు కూడా పోవాలనేటటువంటి ఉద్దేశంతో మన రంజిత్ అన్న ప్రతి గ్రామ పంచాయతీకి తన సొంత డబ్బులతోటి టీవీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మనము ఈరోజు రంజిత్ అన్నని గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇంకా వికారాబాద్కు సంబంధించి ఈ 5 ఏళ్ల లోపల మనం ఏం చేస్తున్నామంటే 2-3 విషయాలు మీకు చెప్తాను, ఎక్కువ టైం తీసుకోను. కేసీఆర్ గారే ముఖ్యమంత్రి కాకుంటే వికారాబాద్ జిల్లా ఏది కాదు. వికారాబాద్ జిల్లా ఏంటంటే అది కేసీఆర్ గారి పుణ్యమే అనేటటువంటి విషయం మనందరికీ తెలుసు. అదే కాకుండా మెడికల్ కాలేజ్ 235 కోట్లకు సంబంధించి మెడికల్ కాలేజ్ కూడా వికారాబాద్ లోపల పెట్టిండ్రు అంటే అది గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి పుణ్యం అనేటటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తారు. తర్వాత మాత్రము మేము 100 రోజుల లోపల హామీ చేస్తాం అంటున్నారు. కానీ వాళ్ళు మనం కూడా 6 గ్యారంటీలని గుర్తు పెట్టుకుంటున్నాం, కానీ అసలు గ్యారంటీలు 420 హామీలు ఉన్నాయనేటటువంటి విషయాన్ని మనం మర్చిపోతున్నాం. 42 పేజీల వాళ్ళ మేనిఫెస్టో ఉంది. నేను పోయిన ప్రతి గ్రామం లోపల మన నాయకులందరికీ కూడా సాఫ్ట్ కాపీ పంపిస్తా ఉన్నా. ఎందుకంటే అది తెలుసుకుంటే మన వాళ్ళు నిలదీయడానికి అవకాశం ఉంటుంది అనేటటువంటి ఉద్దేశంతో ప్రతి ఫోన్లో మన కార్యకర్త కూడా సాఫ్ట్ కాపీ పంపిస్తా ఉన్నా. అంటే రాబోయేటటువంటి రోజుల లోపల ఏం అవసరం ఉన్నా, ఒక కలెక్టర్ తోటి మాట్లాడాలన్నా, ఒక పోలీసు వాళ్ళతో మాట్లాడాలన్నా, ఒక అధికారికంగా ఏదైనా పని చేపించుకోవాలంటే మనకు గౌరవ ఎంపీ రంజిత్ అన్న ఉంటే మన పార్టీ తరఫున బాగుంటుంది. కాబట్టి మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ.
మనం 12,000తోటే పోయినాం, ఎక్కువతో పోలే. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, జోహార్ తెలంగాణ వీరులకు. మీ అందరి ప్రియతమ నాయకుడు, వికారాబాద్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, వికారాబాద్ మాజీ ఎమ్మెల్యే సోదరుడు డాక్టర్ మెతుకు ఆనంద్ గారికి, టిఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు నాగేంద్ర గౌడ్ గారికి, ఇంకో నలుమూలల నుండి వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, మీడియా మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను.
ఇవాళ మనందరం ఇక్కడ సమావేశమైన నియోజకవర్గ కార్యకర్తల ముఖ్య కార్యకర్తల సమావేశం ఇక్కడ జరుపుకుంటా ఉన్నాం. మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా, ఏ పార్టీకైనా ఏ నాయకుడికైనా కార్యకర్తలు వాళ్ళే పట్టుకొమ్మలు. ఇక్కడ మీరు లేనిది ఈ పైన వేదిక మీద ఉన్న కూర్చున్న వాళ్ళం మేము లేము. ఏ పార్టీ అయినా మనుగడ సాధించాలన్నా, ఏ పార్టీ అయినా బతికుండాలన్నా మీరే దానికి కారకులు. కాబట్టి కష్టం వచ్చినా, దుఃఖం వచ్చినా, సంతోషం వచ్చినా కలిసి మాట్లాడుకోవాల్సింది మీతోటే అని నా భావన అని చెప్పి మీ అందరికి నేను మనవి చేస్తాను. సరే, ఒక్కొక్కళ్ళకు ఒక అభిప్రాయాలు ఉండొచ్చు, ఒకళ్ళకొకరంటే నచ్చకపోవచ్చు. కొన్ని సందర్భాల్లో ఒకళ్ళకి ఎన్నికల్లో వేరే విధంగా వ్యవహరించి ఉండవచ్చు. అవన్నీ కూడా సమీక్ష చేసుకొని ఎవరిని ఎక్కడ ఎలా పెట్టాలో, ఎవరికి ఎటువంటి ప్రాధాన్యత ఇవ్వాలో, ఎవరికి ఎటువంటి ప్రాధాన్యత ఇవ్వకూడదో అవన్నీ కూడా పార్టీ అంతర్గతంగా మనలో మధ్యలో చర్చించుకొని చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది అని చెప్పి మీ అందరికి నేను మనవి చేస్తాను. ఏ ఒక్కరిని కూడా ఎవరిని కూడా మనం అంత తొందరగా మన కుటుంబంలో నుంచి పోగొట్టుకునే ప్రయత్నం చేయొద్దు అని చెప్పి నేను మీ అందరికీ. పొరపాట్లు జరుగుతాయి, మాతోటి పొరపాట్లు జరుగుతాయి, ఇక్కడ ఉన్న కూర్చున్న వాళ్ళతోటి పొరపాట్లు జరుగుతాయి. సరే, ఒకటి రెండు అవకాశాలు నచ్చి చెప్పి మాట్లాడి లేదు అప్పుడు ఇంకా అప్పుడు కూడా అట్లనే ఉన్నాడంటే తప్పకుండా చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి బాధ ఉంటుంది. ఏ ఎన్నికల్లోనైనా సరే ఓడిపోయిన సందర్భాల్లోనే ఇటువంటివన్నీ వస్తాయి. ఇప్పుడే మనం వీటిని ఎదుర్కోవాలి. బయట వాళ్ళ కుట్రలు ఉంటాయి, మనల్ని మనకే పెట్టే ప్రయత్నం చేస్తారు.
అట్లా చాలా విషయాలు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడే మనం నిబ్బరంగా ఉండి కొద్దిగా సావధానంగా మంచి చెడులు బేరీ చేసుకొని ఒకటికి రెండు సార్లు మాట్లాడుకొని పార్టీ ఎట్లా ముందడుగు పోవాలనో ఆలోచన చేయాలని చెప్పి మీ అందరికీ చేతులెత్తి నమస్కారం చేసి మనం చేస్తా ఉన్నాం. కోపతాపాలకు సమయం కాదు. ఇప్పుడు మనం సంయమనంతో అందరం కలిసికట్టుగా ఉండి ఈ కష్టకాలంలో పార్టీని బతికించుకునే కార్యక్రమం చేయాలని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. మీ అందరికీ తెలుసు, టీఆర్ఎస్ పార్టీ ఏదో మామూలుగా గాల్లో పుట్టి గాల్లో లేచిపోయే పార్టీ కాదు. టీఆర్ఎస్ పార్టీ పుట్టిందే ఒక లక్ష్యం కోసం, తెలంగాణ ఏర్పాటు కోసం. ఆ రోజు ఈ దేశంలోనే అత్యంత బలవంతులైనటువంటి, అత్యంత శక్తిమంతులైనటువంటి రాజకీయ నాయకులు చంద్రబాబు నాయుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి వాళ్ళిద్దరిని కూడా ఎదుర్కొని 15 సంవత్సరాలు మడమతిప్పని పోరాటం చేసి మన తెలంగాణ మనకైతేనే మనకు దిక్కు, మనకు మన నిధులు మనకు ఉంటాయి, మన ఉద్యోగాలు మనకు ఉంటాయి, మన నీళ్లు మనకు ఉంటాయి, మన వనరులు మనకు వస్తాయి అని చెప్పి ఒక్కడిగా బయలుదేరి తెలంగాణ సమాజాన్ని ఒప్పించి మెప్పించి 15 సంవత్సరాలు అనేక వేల సభల్లో మాట్లాడి లక్షల మందిని, కోట్ల మందిని ఒకతాటికి తెచ్చి తెలంగాణ రాష్ట్రం సాధించినటువంటి పార్టీ మన బీఆర్ఎస్ పార్టీ, సాధించిన నాయకుడు మన కేసీఆర్ అని చెప్పి మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. చాలామంది చాలా మాట్లాడవచ్చు. ఇవాళ పదవులు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, అది తెలంగాణ ముఖ్యమంత్రి అయినా సరే, తెలంగాణ పిసిసి అధ్యక్షుడైనా సరే, అందరికీ కూడా కేసీఆర్ అనే వ్యక్తి, మనం బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు లేకపోతే వాళ్ళకు అవకాశం వచ్చుండేదా అని చెప్పి వాళ్ళు ఒక్కసారి గుండె మీద చేసుకొని ఆలోచన చేయాలి. ఇవాళ కష్టపడి పోరాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని 10 సంవత్సరాలు కేసీఆర్ గారే ముఖ్యమంత్రిగా ఉండి ఈ దేశంలోనే అనేక రంగాల్లో తెలంగాణ రాష్ట్రాన్ని నంబర్ 1 రాష్ట్రంగా బీఆర్ఎస్ పార్టీ సాధించిన నాయకుడు మన కేసీఆర్ అని చెప్పి మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. చాలా మంది చాలా మాట్లాడవచ్చు. ఇవాళ పదవులు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, అది తెలంగాణ ముఖ్యమంత్రి అయినా సరే, తెలంగాణ పిసిసి అధ్యక్షుడైనా సరే, అందరికీ కూడా కేసీఆర్ అనే వ్యక్తి మనం బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు లేకపోతే వాళ్ళకు అవకాశం వచ్చుండేనా అని చెప్పి వాళ్ళు ఒక్కసారి గుండె మీద చేసుకుని ఆలోచన చేయాలి. ఇవాళ కష్టపడి పోరాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని 10 సంవత్సరాలు కేసీఆర్ గారే ముఖ్యమంత్రిగా ఉండి ఈ దేశంలోనే అనేక రంగాల్లో తెలంగాణ రాష్ట్రాన్ని నంబర్ 1 రాష్ట్రంగా నిలబెట్టిన వ్యక్తి మన కేసీఆర్. చాలా విషయాల్లో పార్లమెంటు సాక్షిగా కేంద్ర ప్రభుత్వం ఎన్నో అవార్డులు ఇచ్చింది మన తెలంగాణ రాష్ట్రానికి. నీతి ఆయోగ్ సంస్థ ఎన్నో ప్రశంసలు ఇచ్చింది మన తెలంగాణ రాష్ట్రానికి. అనతి కాలంలోనే ఇంటింటికి మంచినీరు ఇచ్చినారు, 24 గంటల కరెంటు చేసినారు, పల్లెలు బాగు చేసినారు, హైదరాబాద్ సిటీని బాగు చేసినారు. దేశంలోనే తలసరి ఆదాయం తెలంగాణ రాష్ట్రాన్ని నంబర్ 1 అయ్యేటట్టుగా పనిచేసినారు. దేశంలోనే IT ఉద్యోగాల రేటు మన ఇవాళ తెలంగాణ రాష్ట్రంలోనే ఎక్కువ IT ఉద్యోగాలు వచ్చేటట్టు పనిచేసినారు. ఇట్లా అన్ని రకాలుగా తెలంగాణ రాష్ట్రాన్ని నంబర్ 1 రాష్ట్రంగా నిలబెట్టిన పార్టీ మన బీఆర్ఎస్ పార్టీ, వ్యక్తి మన కేసీఆర్. అయినా సరే మొన్నటి ఎన్నికల్లో ఇక్కడ వికారాబాద్లో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, మనకు ఆశించినంతగా, మనకు దక్కవలసినంతగా ఓట్లు దక్కలేదు. స్పీడ్ బ్రేకర్ పడ్డది. చాలా కారణాలు ఉన్నాయి. కొత్తగా తెలంగాణ రాష్ట్రం పోరాడి తెచ్చుకున్నాం కదా, తెలంగాణ రాష్ట్రాన్ని మంచిగా చేసుకోవాలి. అప్పటి మట్టుకు మన రాష్ట్రంలో మనం దేనికోసమైతే ఎదురు చూస్తామో, ఏ కరెంటు కోసం ఎదురు చూస్తామో, ఏ మంచినీళ్ళ కోసం ఎదురు చూస్తామో, ఏ రోడ్ల కోసం ఎదురు చూస్తామో, ఏ పంటల కోసం ఎదురు చూస్తామో అవన్నీ కూడా తెచ్చుకోవాలా తెలంగాణ రాష్ట్రంలోనే ఆతురతతో, ప్రేమతో 10 సంవత్సరాలు అలుపెరగకుండా 24 గంటలు పనిచేసి మన గౌరవ ముఖ్యమంత్రి గారు, వారితో పాటు మంత్రులం అందరం కూడా అభివృద్ధి వైపే దృష్టి పెట్టడం జరిగింది.
దాంట్లో అభివృద్ధి మీదనే దృష్టి పెట్టడం వలన పార్టీ గురించి పట్టించుకోవాల్సినంత పట్టించుకోలేకపోయినామని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం. దాంతో కొద్దిగా నష్టం జరిగింది. పార్టీ పునర్నిర్మాణం చేసుకోలేకపోయినాం, పార్టీ సంస్థాగతంగా ఎంత చేసుకోవాలో అంత చేసుకోలేకపోయినాం. ఉదాహరణ వికారాబాద్ జిల్లా ఉంది, పార్టీ అధ్యక్షులు చేసుకున్నాం, జిల్లా కమిటీని వేసుకోలేకపోయినాం. ఇటువంటి కొద్దిగా సంస్థాగతంగా దృష్టి పెట్టవలసినంత పెట్టలేకపోయినాం, అభివృద్ధి మీదనే దృష్టి పెట్టినందువల్ల. ఇంకా మా తమ్ముడు అన్నాడు, జడ్పీటీసీ గారు, ప్రభుత్వం పథకాలు ఇచ్చింది, చాలా మంచి పథకాలు ఇచ్చింది. దేశంలోనే సంక్షేమంలో నంబర్ 1 మనం. మనన్ని పెన్షన్లు కావచ్చు, మనన్ని పథకాలు కావచ్చు, కళ్యాణ లక్ష్మి లాంటి, రైతు బంధు లాంటి, రైతు బీమా లాంటి, పెన్షన్ లాంటి ఇవన్నీ ఎవరు ఏ రాష్ట్రంలో కూడా జరగలేదు. కానీ ముఖ్యమంత్రి గారు ఏమనుకున్నారంటే, కేసీఆర్ ఏమనుకున్నారంటే, మొత్తం తెలంగాణలో ప్రతి ఇంచు నాదే కదా, తెలంగాణలో ఉన్న ప్రతి బిడ్డ నా బిడ్డనే కదా, తెలంగాణ బిడ్డనే కదా, ఆ రోజు తెలంగాణ కోసం అందరు కలిసి వచ్చిన వాళ్ళే కదా, ఎవరికిచ్చినా నా బిడ్డకే కదా అని చెప్పి ప్రతిదీ కూడా ఆన్లైన్ చేసుకుంటా పోయింది. మనం రాజకీయం అనుకోలేదు. పథకాలు ప్రభుత్వం నుంచి ప్రజలకు చేరే దాంట్లో మధ్యలో మన పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని పెట్టలేకపోయింది. మనం రాజకీయం చేయదలుచుకోలేదు. అందరికి అందాలని ఒక సదుద్దేశంతో కేసీఆర్ చేసినాడు. కానీ ఎదుటి పార్టీ వారు మాత్రం ఎన్నికలప్పుడు దాన్ని రాజకీయం చేసినారు. ఇచ్చినాం మనం, మన కార్యకర్త మన నాయకులు పోయి ఓటు అడిగితే, అమ్మా నీకు పింఛన్ ఇచ్చినాం కానీ నువ్వు ఇచ్చినావా? ఆ నుంచి వచ్చింది, పైనుంచి వచ్చింది. మనం మధ్యలో కార్యకర్తలు పెట్టలేకపోయాం. పథకాల అమలులో ప్రజలకు చేరవేసే దాంట్లో రైతు బీమా కావచ్చు, రైతు బంధు కావచ్చు, మనం ఒక మంచి ఆలోచనతో ముందుకు పోయినాం. అదే కొద్దిగా నష్టం చేసిందని మన కార్యకర్తల నుంచి అభిప్రాయాలు వస్తూ ఉన్నాయి. మనం ఒక పథకం ద్వారా ఆ గ్రామంలో 20 మందికి ఇచ్చినాం, 100 మందికి రావాల్సి ఉన్నది. 20 మందికి ఈ సంవత్సరం ఇచ్చినాం, వచ్చే సంవత్సరం మళ్ళీ 20 మందికి ఇస్తాం. ఇట్లా 3-4 సంవత్సరాలలో అందరికి ఇస్తామని చెప్పి చెప్పినాం. కానీ మనం నమ్మలే.
మరి ఎదుటోడు పోయి ఏం చేసిండంటే 20 మందికి ఇచ్చిన లిస్టు తీసుకొని పోయిండు ప్రతి ఇంటికి. ఇక చూసావా టీఆర్ఎస్ వాళ్ళు వీళ్ళకి ఇచ్చిర్రు, నీకు ఇయ్యలేదు, ఆ ప్రచారం చేసుకుంటా పోయిండు. అటువంటి దాంట్లో కొంతమంది, అందరూ నమ్మలే, వాళ్ళని కూడా కొంతమంది నమ్మి, అందరూ నమ్మితే మనం 12,000 తోటి పోము, 1,00,000 తోటి పోతాం మనం. కొంతమంది నమ్మి నమ్మి అడిదిక్కు పోయినారు. ఇట్లా మనం తెలుసో తెలియకో చేసిన కొన్ని పొరపాట్లు పార్టీ పరంగా కావచ్చు, ప్రభుత్వ పథకాల పరంగా కావచ్చు, మన నష్టం జరిగింది. అయినా పెద్ద ఎక్కువ కాదు, మొత్తం రాష్ట్రం మొత్తం మీద తీసుకుంటే మనకు తక్కువ వచ్చిన ఓట్ల శాతం 1.8% మాత్రమే, కేవలం 1.8%. మన కాదు, అబద్ధాలు ప్రచారం చేసిన సంవత్సరం 2 సంవత్సరాల నుంచి ప్రచారం మొదలుపెట్టి సోషల్ మీడియా ద్వారా మొదలుపెట్టి మనం గుర్తించలే. మనము పిచ్చిగా మనం అభివృద్ధి మీద పోయినాం, రోడ్లు లేరా, బ్రిడ్జ్ లేరా, ఇక ఇదే పని మీద మనం పోయి అభివృద్ధి చేసుకుంటా పోయినాం. ఏం చెప్పి వాళ్ళు అబద్ధాలు? కేసీఆర్ ప్రగతి భవన్ కట్టిండు, కేసీఆర్ ఉండడానికి 150 బెడ్రూమ్లు ఉన్నాయడా అని చెప్పి ప్రచారం చేశారు. చేసిర్రా? సోషల్ మీడియాలో చూసాం కదా మనం. బుల్లెట్ ప్రూఫ్ బాత్రూమ్లు ఉన్నాయి కదా అని ప్రచారం చేసి, బంగారం నల్లలు ఉన్నాయని చెప్పి ప్రచారం చేసి, చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి ఆ సోషల్ మీడియాలో చెప్పి కొంతమంది ప్రజలు అవునేమో. ఏమైంది ఇప్పుడు? అదే ప్రగతి భవన్లో ఇప్పుడు అదే కాంగ్రెస్ పార్టీ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఉన్నారు. మొన్న అసెంబ్లీలో కలిసిండు, నేను హరీష్ రావు గారు కేటీఆర్ గారు కట్టింది నేనే ప్రగతి భవన్, దగ్గర నేనే చేయించిన పని. నేను హరీష్ రావు గారు కేటీఆర్ గారు భట్టి విక్రమార్క గారు అడిగినాం వారిని, ఏమన్నా బాగున్నాయా 150 బెడ్రూమ్లు అని అడిగిన. ఏ హే హే అని నవ్వుతాడు, నోరెట్లా పెట్టి నవ్వుతున్నాడు. ఏమన్నా మరి బంగారు నాణాలు మంచిగున్నాయా, కొంచెం దాపెట్టుకో, ఆయన కూడా ఎత్తుకపోగొట్టుకొని ఎత్తుకపోయేకరే అని అడిగిన. ఏ నవ్వి ఏ ఊరుకో అన్న అని చెప్పి కొట్టిపోతా ఉన్నాడు ఇప్పుడు అసెంబ్లీలో. ఇప్పుడు అయిపోయింది. మరి ఆయన చూపెట్టాలి కదా 150 బెడ్రూమ్లు, ఆయనే ఉంటున్నాడు కదా. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసిన ప్రచారం నిజమే అయితే భట్టి విక్రమార్క గారి వల్ల మీరే ఉంటున్నారు కదా, ఆ 150 బెడ్రూమ్లు చూపించాలి కదా ప్రజలకు, ఆ బంగారు నల్లలు చూపించాలి కదా, బుల్లెట్ ప్రూఫ్ బాత్రూమ్లు చూపించాలి కదా.
అయిపోయింది. అబద్ధం నమ్మేటోళ్ళు నమ్మారు, జరగవలసిన నష్టం జరిగింది. మనం నిజం చెప్పినాం, మనం చెప్పిన నిజం గడప దాటగానే మొదలే వాళ్ళు చెప్పిన అబద్ధం ఊరంతా తిరిగి వచ్చింది. వివిధ రకాలుగా సోషల్ మీడియా ద్వారా కావచ్చు, దాని అట్లా. ఇంకేం చెప్పిన వాళ్ళు? ఒకటా ఇనుప కంచెలు, ఇనుప కంచెలు వేసిండు కేసీఆర్ ఎవరిని రానియకుండా. అరే నాయన, అది మేము వేయలేదా ఫెన్సింగ్? కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వేసిండు ఆయన తెలంగాణ ఉద్యమం అప్పుడు, మేము వేయలేదు అని మొత్తుకున్నాం మేము. అయినా మనది పోలే. ఇక వాడు అబద్ధమే ఉరికింది, బాగా రాకెట్ స్పీడ్ తోటి ఉరికింది అబద్ధం. ఇవాళ ఏమైంది మళ్ళా? కంచెలు తీసినా అన్నాడు, ప్రజా దర్బార్ కేసీఆర్ ప్రజల్ని కలవలేక నేను కలుస్తున్నా అన్నాడు, ఇప్పటి నుంచి ప్రజల సమస్యలు నేను ముఖ్యమంత్రి ఇంటా అన్నాడు, ఇవన్నీ అన్నాడు. ఒక్కరోజు వచ్చిండు ప్రగతి భవన్ ప్రజా దర్బార్లో, తెల్లారి నుంచి మాయమైపోయాడు మళ్ళీ ముఖ్యమంత్రి లేడిగా. ప్రజా దర్బార్ పక్కన పెట్టు, ప్రగతి భవన్కే లేడు. ప్రగతి భవన్లో ఉంటే ప్రజలు వచ్చి రోజేమన్నా సతాయిస్తారేమో భయం, ఎక్కడికో పోయి ఉన్నాడు అయిపోయి. వాస్తవం నేను చెప్పేది. తెల్లారు రెండో రోజు ఉప ముఖ్యమంత్రి నుంచి ప్రజా దర్బార్లో ఒక్కరోజు ఉన్నాడు ఉప ముఖ్యమంత్రి, ఆయన మాయం. ఉప ముఖ్యమంత్రి పోయిండు, ఉప ముఖ్యమంత్రి మాయమైండు. తర్వాత ఒక 3-4 రోజులు ఒక ఇద్దరు ముగ్గురు మంత్రులు ఉన్నారు, సీతక్క, పొన్నం గారు, ఎవరో ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు. వాళ్ళకు 2-3 రోజులు తీసుకున్నారు ప్రజా దర్బార్ల అప్లికేషన్. 3 రోజులైంది, వాళ్ళు కూడా మాయమైపోయారు. ఇప్పుడు అధికారులు తీసుకుంటున్నారు ప్రజల దగ్గర ప్రజా దర్బార్ల వినతి పత్రాలు. రైట్ now ఈరోజు అంటే మనం కలెక్టర్ ఆఫీస్లో ప్రజావాణిలో తీసుకుంటారు కదా, అట్లా ఇవాళ ప్రజా దర్బార్లో హైదరాబాద్లో తీసుకుంటున్నారు. 5 గొట్టంగా మబ్బున లేచి ఊర్లలోకి వెళ్ళి బస్సులలో వచ్చి లైన్ బట్టి వాళ్ళు ఏదో అయిపోతుందని అప్లికేషన్ తీసుకొని వస్తే ఆఫీసర్లు తీసుకొని మీకు ఎప్పంతం పొండ్రి అని అంటున్నారు. అయిపోయి అప్పుడేమో కేసీఆర్ని బదనాం చేసి ప్రజల్ని కలుస్తలేడు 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 అని. మరి ఇప్పుడు 2 నెలలు అయింది, ఇవాళకి రేపటికి 2 నెలలు అవుతుంది, 60 రోజులు లేదు, పోనీ 50 రోజులు వేసుకుని 9వ తారీఖు వేసుకుంటే 50 రోజుల్లో ముఖ్యమంత్రి గారు మీరు ఎన్ని ప్రజా దర్బార్లు అటెండ్ చేసిండ్రు, ఎంతమంది ప్రజల్ని కలిసిండ్రు, ఎన్ని సమస్యలు విన్నరు, ఒకసారి మీరు ప్రజలకు చెప్తారా అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఈ వేదిక మీద నుంచి.
నేను మీడియాను కూడా కోరుతా ఉన్నా, వాళ్ళప్పుడు చెప్పిన అబద్ధాలను ప్రచారం చేసిన మీడియా ఇవాళ నిజాన్ని ఎందుకు చూపెడతలేదో ఒక్కసారి ఆలోచన చేయాలని నేను మీడియా మిత్రులకు కూడా నేను అడుగుతా ఉన్నా. చూపెట్టండి దయచేసి. ప్రజా దర్బార్లో ముఖ్యమంత్రి ఉంటున్నాడా, మంత్రులు ఉంటున్నారా, ప్రజల్ని కలుస్తున్నారా? ఇవాళ చూపించాలని చెప్పి నేను మీడియా మిత్రులు కూడా నేను కోరుతా ఉన్నా, మీడియా యాజమాన్యాలను నేను కోరుతా ఉన్నా, మీడియా సంస్థలను నేను కోరుతా ఉన్నా. ప్రజల్ని కలవాలి ఆ రోజు అని వాళ్ళంటే దాన్ని ప్రచారం చేసిన మీరు ఇవాళ వాళ్ళు ప్రజల్ని కలుస్తున్నారా ప్రజా దర్బార్లో? ఒకసారి మీరు చూపియాలి ప్రజా దర్బార్లో అని చెప్పి నేను కోరుతా ఉన్నా మీడియా సంస్థ. ఇట్లా అన్ని రకాల అబద్ధాలు ప్రచారం చేసింది కేసీఆర్. అప్పులు చేసిండు, అప్పులు చేసిండు, అప్పులు చేసిండు ఒకటే. అరే లేదురా నాయన, అప్పులు మేము ఒక్కలం కాదు, అన్ని రాష్ట్రాలు చేస్తాయి, అన్ని దేశాలు చేస్తాయి. అది కూడా రిజర్వ్ బ్యాంకు FRBM అనే లిమిట్ ఒకటి ఉంటుంది. ఆ లిమిట్ లోపలనే మాకు హక్కు ఉంటుంది తీసుకునేది, అప్పులు చేసేది. మేము ఎంతంటే అప్పులు చేయలేము, FRBM లోపలనే అప్పులు చేసినాము. ఈ దేశం సగటున ఎంత చేసిందో కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు సగటున ఈ దేశానికి ఎంత అప్పులు చేసిండో అంతకంటే తక్కువ చేసిండు కేసీఆర్ తెలంగాణ రాష్ట్రం సగటున అప్పులు అని నేను ఎంత చెప్పినా నేను చెప్పింది మీడియా చూపించదు, ప్రజల్లోకి పోలేదు. వాళ్ళు చెప్పింది మాత్రం అని వాళ్ళంటే దాన్ని ప్రచారం చేసిన మీరు ఇవాళ వాళ్ళు ప్రజల్ని కలుస్తున్నారా ప్రజా దర్బార్లో? ఒకసారి మీరు చూపియాలి ప్రజా దర్బార్లో అని చెప్పి నేను కోరుతా ఉన్నా మీడియా సంస్థ. ఇట్లా అన్ని రకాల అబద్ధాలు ప్రచారం చేసింది కేసీఆర్. అప్పులు చేసిండు, అప్పులు చేసిండు, అప్పులు చేసిండు ఒకటే. అరే లేదురా నాయన, అప్పులు మేము ఒక్కలం కాదు, అన్ని రాష్ట్రాలు చేస్తాయి, అన్ని దేశాలు చేస్తాయి. అది కూడా రిజర్వ్ బ్యాంకు FRBM అనే లిమిట్ ఒకటి ఉంటుంది. ఆ లిమిట్ లోపలనే మాకు హక్కు ఉంటుంది తీసుకునేది, అప్పులు చేసేది. మేము ఎంతంటే అప్పులు చేయలేము, FRBM లోపలనే అప్పులు చేసినాము. ఈ దేశం సగటున ఎంత చేసిందో కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు సగటున ఈ దేశానికి ఎంత అప్పులు చేసిండో అంతకంటే తక్కువ చేసిండు కేసీఆర్ తెలంగాణ రాష్ట్రం సగటున అప్పులు అని నేను ఎంత చెప్పినా నేను చెప్పింది మీడియా చూపించదు, ప్రజల్లోకి పోలేదు. వాళ్ళు చెప్పింది మాత్రం మీడియా బ్రహ్మాండంగా చూపించాలి, వాళ్ళు సోషల్ మీడియాలో పోయింది. మనం పట్టలేదు. మనం అప్పటికి లాస్ట్ చివరి రోజులు కూడా అభివృద్ధి అభివృద్ధి అభివృద్ధి. ఇప్పుడు వికారాబాద్లో ఆ బ్రిడ్జ్ చేయాలి, అదే సొంపుండే మనకి. ఆర్ఓబి బ్రిడ్జ్ శాంక్షన్ చేయాలి, అది ఆలోచించడం తప్పిస్తే వీళ్ళు తప్పు ప్రచారం చేస్తున్నారు, అయ్యో దీన్ని ఎట్లా అడ్డుకట్ట వేయాలని ఆలోచన చేయలేకపోయినాం. అది మా పొరపాటు, రాష్ట్ర పార్టీ చేసిన పొరపాటే, అది మా పొరపాటే.
పోయి కేసీఆర్ అప్పులు చేసిండట, అప్పులు చేసిండట, అప్పులు చేసిండట. ఇప్పుడు జరుగుతున్నది మళ్ళీ ఈ రోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చి 50 రోజులైంది. ఈ 50 రోజులు ఆయన పాలనలో 14,000 కోట్ల రూపాయలు అప్పులు చేసింది. ఇప్పటికి జస్ట్ 50 డేస్లోనే 14,000 కోట్ల రూపాయలు అప్పులు చేసింది. ఏం సమాధానం చెప్తారు ముఖ్యమంత్రి గారు మీరు దీనికి? కేసీఆర్ అప్పులు చేసి అప్పులు చేసిండని బదనాలు చేసిన మీరు, అబద్ధ ప్రచారాలు చేసిన మీరు ఇవాళ 14,000 కోట్ల రూపాయలు కేవలం 50 రోజుల వ్యవధుల్లోనే చేసిండ్రంటే ఇంకా 5 సంవత్సరాల్లో ఎన్ని వేల కోట్లు చేస్తారు, ఎన్ని లక్షల కోట్లు చేస్తారు ఒక్కసారి ఆలోచన చేయండి. దీనికి ఏం సమాధానం చెప్తారు ముఖ్యమంత్రి గారు? ఇవన్నీ కూడా దయచేసి మనం ప్రజలకు తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది. అబద్ధాలు ఒకటే కాదు, అలివి కాని హామీలుగా. ఇక హామీలు అంటే మామూలు కాదు. ఇగో ఇప్పుడు రుణమాఫీ ఇప్పుడు చేసుకుంటే 1,00,000 రూపాయలు మాఫీ అవుతాయి. చేసుకోపోండి, చేసుకొని రండి, మళ్ళా పోయి మళ్ళా 2 లక్షల రూపాయలు తీసుకొచ్చుకోండి. బాకీ తీసుకొచ్చుకుంటే డిసెంబర్ 9 నాడు రాగానే మీకు మాఫీ చేస్తా అని చెప్పిండు ఆయన. డిసెంబర్ 9 అని చెప్పిండు ఆయన. డిసెంబర్ 9 రాగానే 2 లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు. అయిందా? డిసెంబర్ 9, జనవరి 9, ఇప్పుడు ఫిబ్రవరి 9కి వస్తాను. మరి 2 లక్షలు కదా మాఫీ అవుతాడట కదా అని మన రైతాంగం నమ్మిపోయింది. ఇక 2 లక్షలు కదప్పా, ఈ కేసీఆర్ మా చేసి పాపం కానీ ఈ కూడా ఎత్తా అంటున్నాడు కదా, 2 లక్షలు అంటున్నాడు కదా, ఇంకోసారి వేసి చూద్దాం. అట్లా కొంతమంది రైతులు. ఏమైంది వాళ్ళ 2 నెలలు అయిపోయింది, ఏమీ లేదు. లాస్ట్ అప్పుడు మనం మాఫీ అయ్యంగా మిగిలినది తుత్తంతుండే.